హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manasa Devi Marriage Bureau. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి సాయి మోహన్ గారండి. చదువు వచ్చేసి బీఏ, క్యాస్ట్ వచ్చేసి గౌరా క్యాస్ట్, ఎత్తు వచ్చేసి five point ten, date of birth రెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగు పదకొండవ నెలలో జన్మించారు. వృత్తి వచ్చేసి రైల్వే ఎంప్లాయ్ అండి. జీతం వచ్చేసి డెబ్బై వేల శాలరీ. అమ్మ భారతి గారు, నాన్న గంగరాజు గారు రిటైర్డ్ అండి. రిటైర్డ్. వాళ్ళ నాన్నగారు రిటైర్డ్ ఆర్మీ గారు. ఒక చెల్లి ఉంది, మ్యారీడ్ అయిందండి. ఊరు వచ్చేసి విజయవాడ. ఊరు వచ్చేసి విజయవాడ. ఎవరైనా మీ గౌరా కులానికి కానీ గౌడ కులానికి చెందిన వారు ఎవరైనా చేసుకుంటాను. గౌడ కులము, గౌడ్స్ కులము వీళ్ళది. తెలంగాణలో గౌడ్స్ అంటారు, కొన్ని ప్రాంతంలో గౌరా అని కూడా పిలుస్తుంటారు. గౌరా క్యాస్ట్కు చెందిన వారు ఎవరైనా అమ్మాయి ఉంటే మా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా పర్వాలేదు, సెకండ్ మ్యారేజ్ అయినా పర్వాలేదు. అబ్బాయికి అంటే సాయి మోహన్కి గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్, వాళ్ళ నాన్నగారు కూడా చేసి రిటైర్డ్ అయిపోయారు. సో మంచి లైఫ్ ఉంటుంది. ప్రొఫైల్ ఒకవేళ మీకు సూట్ అయినట్టయితే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. రెండో సంబంధం వచ్చేసి తాటిపాక ఆంజనేయులు అండి. రెండో పెళ్ళి, ఎత్తు వచ్చేసి ఫైవ్ పాయింట్ ఎనిమిది, వయసు వచ్చేసి నలభై ఏడు, భార్య చనిపోయారు లేట్ అండి. చదువు వచ్చేసి టెన్త్ క్లాస్ చదువుకున్నారు. సొంత వ్యాపారము, టైల్స్ బిజినెస్ ఉందండి. ఆదాయం వచ్చేసి ఎనభై వేల రూపాయలు ఉంది, ఎనభై నుంచి తొంభై వేల మధ్యలో ఉంటుంది. ఒక కూతురు ఉంది, మ్యారీడ్ అయింది, అమ్మాయికి పెళ్ళి అయిపోయింది. ఒక కొడుకు, ఊరు వచ్చేసి హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉంటారు. సొంత ఇల్లు ఉంది, జీ ప్లస్ త్రీ సొంత ఇల్లు ఉంది, రెంటల్ ఆదాయం కూడా ఉంది, టైల్స్ బిజినెస్ కూడా ఉంది. సొంత ఊరు వచ్చేసి షాద్ నగర్, హైదరాబాద్ లోకల్లో వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. ఎవరైనా ఎవరైనా రెండో సంబంధం గురించి ఆలోచించే వాళ్ళు ఉంటే ఆంజనేయుల ప్రొఫైల్ మీకు నచ్చినట్టయితే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే మీకు ప్రొఫైల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మాట్లాడుకుందాం. రేపు మరి రెండు సంబంధాల గురించి మాట్లాడుకుందామండి. నమస్తే.